హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజైతే ఒక స్పెషల్ వ్లాగ్తో వచ్చేసాను. ఈరోజు మా మ్యారేజ్ యానివర్సరీ అనమాట. నవంబర్ ట్వంటీ ఎయిత్ రోజు షూట్ చేసిన వీడియో ఇది, ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాను. సో మార్నింగే క్లీనింగ్ ఎవ్రీథింగ్ అయిపోయింది. ఈరోజు కొంచెం ఎర్లీగా లేసాను అనమాట. ఈరోజు ఒక రెండు టెంపుల్స్ విజిట్ చేయాలి అనుకున్నాము. అండ్ యానివర్సరీ స్పెషల్గా ఇలా రెడీ అయ్యాను. ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి గోల్డెన్ బ్లూ ఎంపోరియా కొత్తపేట స్టోర్లో తీసుకున్నాను. శారీ క్వాలిటీ గురించి అయితే అస్సలు చెప్పాల్సిన అవసరం లేదు, అమేజింగ్ క్వాలిటీ ఉందండి. నేను గోల్డెన్ బ్లూ ఎంపోరియా స్టోర్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ వీడియో డిస్ప్లే చేస్తున్నాను. ఇందులో ఇంకా శారీస్ అవైలబుల్ ఉన్నాయో లేదో నాకు తెలియదు. నాకైతే ఇది నచ్చి నేను తీసుకున్నాను. నెంబర్ ఇస్తున్నాను, ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి ఒకవేళ మీకు సిమిలర్ శారీ కావాలి అనుకుంటే. సో ఇంకా రెడీ అయిపోయి కిందకు వచ్చేసాము. కార్ అంతా కూడా బాగా డర్టీగా అయిపోయింది. సో కార్ గ్లాస్ క్లీనింగ్ కోసం మెయిన్గా ఇది బాగా యూజ్ అవుతుందండి. అగారో నుంచి ఎలక్ట్రిక్ విండో క్లీనర్. ఇది మన ఇంట్లో విండోస్ క్లీన్ చేసుకోవచ్చు, మిర్రర్స్ క్లీన్ చేసుకోవచ్చు, అండ్ కార్ ఇలా విండోస్ ఉంటాయి కదా, ఇవి కూడా క్లీన్ చేసుకోవచ్చు దీంతో. అసలు ఏ మాత్రం చిన్న డస్ట్ పార్టికల్స్ కూడా లేకుండా నీట్గా క్లీన్ చేసేస్తుంది. నేనైతే ఇది యూజ్ చేసి సెంటర్ టేబుల్ క్లీన్ చేస్తున్నాను, డైనింగ్ టేబుల్ క్లీన్ చేస్తున్నాను. మా హాల్లో మిర్రర్ ఉంటుంది కదా, పెద్ద మిర్రర్ ఉంటుంది అది, అండ్ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర మిర్రర్ అన్నీ క్లీన్ చేస్తున్నానండి. సో మెయిన్గా మామూలుగా మనం మైక్రో ఫ్యాబ్రిక్ క్లాత్తో క్లీన్ చేసాం అనుకోండి, డైనింగ్ టేబుల్ కానీ సెంటర్ టేబుల్ కానీ, ఆ మైక్రో ఫైబర్ క్లాత్లో ఉన్నటువంటి అవన్నీ థ్రెడ్స్ అన్నీ కూడా ఒక కార్నర్కి వచ్చి తగులుతూ ఉంటాయి. బట్ ఇది మాత్రం అసలు మనకి గ్లాస్ పైన దేనిపైన కూడా చిన్న డస్ట్ కూడా లేకుండా సక్ చేసేస్తుంది. ఫస్ట్ దాంతో ఏమో మనం వాటర్ స్ప్రింకిల్ చేస్తాము, ఇంకా దీంతోనేమో వాటర్ అన్ని లాగేస్తుంది అనమాట. ఇది చాలా తక్కువ బడ్జెట్లో వచ్చిందండి, అమెజాన్ నుంచి తీసుకున్నాను. మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో అమెజాన్ లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేసేయండి. కార్ కోసం పర్టికులర్గా అని కాదు, సో గ్లాస్ ఐటమ్ ఏదైనా క్లీన్ చేసుకోవచ్చు. బట్ ఉంది కదా అని చెప్పేసి గ్లాస్ కూడా క్లీన్ చేస్తున్నాం. ఇప్పుడు ఇంకా బయటకు వెళ్ళాలి కదా. మెయిన్గా ఈ వింటర్స్లో మనం బయట కార్ పార్క్ చేసామనుకోండి, మార్నింగ్ కల్లా మంచు పడిపోతుంది, డస్ట్ అంతా స్టక్ అయిపోయి అదంతా ఒకలా క్లమ్జీగా అయిపోతుంది. కాబట్టి మీకు కావాలి అనుకుంటే ఇది యూజ్ చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్కి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేసేయండి. సో కార్ క్లీనింగ్ అయితే అయిపోయింది. నేను స్టవ్ మీద పాలు పెట్టేసి కిందకు వచ్చాను, మర్చిపోయాను అనమాట. పాలన్నీ పొంగిపోయాయి. మళ్ళీ స్టవ్ అంతా క్లీన్ చేసేసి మళ్ళీ స్టవ్ పైన ఇంకొక ప్యాకెట్ తీసి పాలు పెట్టాను. సో ఈరోజు మ్యారేజ్ యానివర్సరీ కాబట్టి ఏదైనా ఒక స్వీట్ చేసుకోవాలి అని ఇంకా పాస్తాతో స్వీట్ చేస్తున్నాను. ఇది అంతకుముందు షేర్ చేసిన రెసిపీ, అందుకని మళ్ళీ నేను క్లియర్గా ఏం షూట్ చేయలేదు. మార్నింగ్ కొంచెం హడావిడిగా కూడా ఉండే, అందుకని పెద్దగా ప్రాపర్గా షూట్ చేయలేదు. రెగ్యులర్గా మనం పాల తాలికలు చేసుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్, బట్ తాలికల ప్లేస్లో పాస్తా యాడ్ చేస్తాను. సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఇంకా స్వీట్ చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసి ఇదే ప్రసాదంగా సమర్పించేసి మేము కూడా కొంచెం టేస్ట్ చేసి ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అవుదాం అనుకున్నాము. ఈ పాస్తా బెల్లం పాల తాలికలు నేను డిసానో పాస్తాతో చేశానండి. ఈ డిసానో పాస్తా మనకి పాస్తా చేసుకుని తిన్నా బాగుంటుంది, ఇట్లా స్వీట్స్లోకైనా బాగుంటుంది, దద్దోజనం చేసుకున్నా బాగుంటుంది, ఎలా చేసుకున్నా టేస్టీగా ఉంటుంది. సో ఈ ప్రోడక్ట్ కూడా నేను అమెజాన్ నుంచి తీసుకున్నాను. డిసానో పాస్తాకి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రైస్ కూడా రీజనబుల్గా వస్తుంది, ప్లస్ క్వాలిటీ చాలా బాగుంటుంది. సో మళ్ళీ ఇక్కడ స్వీట్ ఎడిటింగ్లో చూస్తుంటే మళ్ళీ టేస్ట్ చేయాలనిపిస్తుంది, అంత బాగా కుదిరింది. మార్నింగ్ హడావిడిగా చేశాను, బట్ టేస్ట్ అయితే అద్భుతంగా వచ్చేసింది.
సో ఇంకిద్దరం రెడీ అయిపోయాం. చందు నేను ఇద్దరం కూడా మెరూన్ కాంబినేషన్లో అవుట్ఫిట్స్ వేసుకున్నాం. అసలు ఒక చిన్న వీడియో బయట తీసుకుందాం ఇంట్లో యూట్యూబ్ కోసం అనుకున్నాను, ఇంకా అది మిస్ అయిపోయింది అనమాట. ఓన్లీ రీల్ కోసం తీసుకున్నాను అంతే, శారీ లుక్ అనేది. అదే ఇంకా జస్ట్ యూట్యూబ్ వీడియో లాగా మీకు ముందు ప్రజెంట్ చేశాను. అవుట్ఫిట్స్ కూడా పర్ఫెక్ట్గా మ్యాచింగ్ అయిపోయాయి మా ఆయన, నాకు భలే అనిపించింది అనమాట ఆ రోజు. చందు టూ డేస్ ముందే చెప్పాను maroon dress maroon sari Chandu నాది అంటే, ఇంకా వెంటనే చందు కూడా ఆ షర్ట్ అమెజాన్ నుంచి ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాడు. పర్ఫెక్ట్ మ్యాచింగ్ అయిపోయింది. సో మార్నింగ్ సెవెన్ కల్లా టెంపుల్ దగ్గర ఉండాలనేది యాక్చువల్ ప్లాన్ అనమాట. బట్ ఇంట్లోనే సెవెన్ అయిపోయింది. ఫైవ్ థర్టీకి అలా లేసాను. ఇంకా బయట తులసి కోట దగ్గర దీపారాధన, ఇంట్లో దీపారాధన, క్లీనింగ్, వాషింగ్ ఎవ్రీథింగ్ చేసేసరికి అదే టైం అయింది. మేము సెవెన్కి ఇంట్లో నుంచి స్టార్ట్ అయ్యాం. ఎయిట్ ఓ క్లాక్ కల్లా టీటీడీ టెంపుల్కి వచ్చామండి. ఇది మనకి జూబ్లీ హిల్స్లో ఉంటుంది. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే, అసలు నాకు చాలా చాలా ఇష్టం అన్నమాట. వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ ఎక్కడైనా బాగుంటాయి, బట్ ఇది కొంచెం కొండపైన ఉండేసరికి మనకి తిరుపతికి వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది. తిరుపతికి వెళ్ళాలి అనిపించి అంత దూరం వెళ్ళలేము, తిరుపతిని మిస్ అవుతున్నాము అని మీకు అనిపిస్తే కనుక హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ టీటీడీ టెంపుల్ని తప్పకుండా విజిట్ చేయండి. మేము లాస్ట్ ఇయర్ యానివర్సరీకి కూడా ఈ టెంపుల్ని విజిట్ చేసామన్నమాట. సేమ్ లోపల మనకి గర్భగుడిలో ఉండేటువంటి స్వామివారు తిరుపతిలో ఎలాగైతే ఉంటారో అలాగే ఉంటారు. అండ్ స్వామివారికి అలంకరించేటువంటి ఆభరణాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా తిరుపతి నుంచే వస్తాయండి. అంటే తిరుపతిలో మనం స్వామివారికి ఆభరణాలు సమర్పిస్తూ ఉంటాం కదా, ఇది తిరుపతి వాళ్ళ బ్రాంచే అనమాట, టీటీడీ వాళ్ళ బ్రాంచే. సో అక్కడి నుంచే స్వామివారికి అలంకరణ వస్తువులు అన్నీ వస్తూ ఉంటాయి. అండ్ ఇక్కడ తిరుపతి లడ్డు కూడా దొరుకుతుంది. తిరుపతి లడ్డు అప్పుడప్పుడు తినాలి అనిపిస్తే కనుక మీరు ఇక్కడికి వెళ్ళి కూడా తీసుకోవచ్చు.
పెరుగన్నం కావాలండి దాన్ని.
ఆ?
బాగుంది. తింటావారా? ఒకదాన్ని ఎత్తుకుపోదామా? తింటావా?
టెంపుల్కి వెళ్ళేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ అలా అయిందండి. ఇంకా అర్చన టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి అర్చన చేయించుకున్నాం అనమాట. అర్చన టికెట్ జస్ట్ హండ్రెడ్ రూపీసే ఉంటుంది. మనం అర్చన టికెట్ తీసుకుంటే కనుక స్వామివారి దగ్గరికి తీసుకెళ్తారు. తిరుపతిలో మనకి సుప్రభాత సేవ అయితే ఎంత దగ్గరికి తీసుకెళ్తారో అంత దగ్గరికి తీసుకెళ్ళి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మనల్ని అక్కడే ఉంచి అర్చన అవన్నీ కూడా చేస్తారనమాట. మంచిగా అనిపిస్తుంది. సో ఇంకా అర్చన చేసుకొని బయటకు వచ్చిన తర్వాత తిరుపతి లడ్డు తీసుకున్నాము. అలాగే అగరబత్తులు తీసుకున్నానండి. ఇక్కడివి మంచిగా ఉంటాయి, ఫ్రేగ్రెన్స్ బాగుంటుంది, నచ్చుతుంది నాకు. సేమ్ ఇవే బ్రాండ్ మనకి తిరుపతిలో కూడా దొరుకుతాయి. లాస్ట్ టైం మేము తిరుపతి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను నేను. మళ్ళీ అవే సేమ్ ఇక్కడ కనిపించాయి. ఒక రెండు బాక్సెస్ అయితే తీసుకున్నాను. ఎలా ఉన్నాయో చూసాక మళ్ళీ ఎప్పుడైనా అటు వెళ్ళినప్పుడు తీసుకుందామని చెప్పి ఫస్ట్ శాంపిల్కి ఒక రెండు తెచ్చుకున్నాను అనమాట. సో ఇంకా అక్కడ టెంపుల్లో దర్శనం చేసుకొని హ్యాపీగా అక్కడి నుంచి కొండాపూర్కి వచ్చేసాం మేము. సో కొండాపూర్లో మనకి రీసెంట్గానే అర్ధనారీశ్వర టెంపుల్ ఓపెన్ అయిందండి. ఇది సిక్స్ మంత్స్ అట్లా అవుతుంది అనుకుంటే నాకు తెలిసి. బాగా ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది టెంపుల్ అయితే. సో ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాను. కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి అనుకుంటున్నాను. ఈ ఇయర్ కార్తీక మాసంలో అసలు ఏ శివుడి ఆలయం నేను దర్శించలేదు. సరే ఈరోజు ఇంకా స్పెషల్ డే అని చెప్పేసి ఫస్ట్ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని అక్కడి నుంచి శివుడి టెంపుల్కి అయితే వచ్చాను. ఇక్కడికి రాగానే మన సబ్స్క్రైబర్ కనిపించారు. చాలా హ్యాపీగా అనిపించింది. చందుని నన్ను ఇద్దరిని విష్ చేశారు, గుర్తుపట్టి మాట్లాడారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, హారిక గారు ఈరోజు మీ యానివర్సరీ కదా, ఎవ్రీ ఇయర్ మీరు మీ బర్త్డేకి యానివర్సరీకి ఎక్కడికైనా వెళ్తూ ఉంటారు, ఏంటి ఎందుకు వెళ్ళలేదు ఈ ఇయర్ అని అడిగారనమాట. ఎంత గుర్తుపెట్టుకున్నారు అనిపించింది నాకు. మామూలుగా అయితే వెళ్ళే వాళ్ళము, నా బర్త్డేకైనా యానివర్సరీకైనా వెళ్తూ ఉంటాం అనమాట. ఎందుకంటే రెండు నవంబర్లోనే ఉంటాయి. సో ఎక్కడికి ఏ ప్లేస్ విజిట్ చేయడానికి వెళ్ళినా కూడా నవంబర్ బెస్ట్ టైం కాబట్టి మాకు బాగుంటుంది. మేము ఏదైనా ట్రిప్స్ ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే మాకు ఈ మంత్ అనేది చాలా బాగుంటుంది. కానీ ఈ ఇయర్ వెళ్ళలేదు, ఎందుకంటే రీసెంట్గానే మేము సూరత్ వెళ్ళాం కదా. సూరత్ నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి అయోధ్య, అట్లా ఒక ఫోర్ ఫైవ్ డేస్ ట్రిప్ అయిపోయింది మాకు జస్ట్ ఫోర్ మంత్స్ బ్యాకే. సరేలే మొన్నే వెళ్ళేసి వచ్చాం, మళ్ళీ ఏం వెళ్తాంలే అని ఇంక ఈ ఇయర్ డ్రాప్ అయ్యామన్నమాట. కానీ హైదరాబాద్లో ఉన్నా కూడా భలే అనిపించిందండి. రెండు టెంపుల్స్ దర్శనం చేసుకోవడము నాకైతే చాలా స్పెషల్గా అనిపించింది. ఇంకా అక్కడి నుంచి అర్ధనారీశ్వర టెంపుల్కి వచ్చామని చెప్పాను కదా. లోపలికి రాగానే టెంపుల్లో ఇట్లా దీపారాధన చేశాను. ఇంటి దగ్గర నుంచి అన్నీ తీసుకొచ్చుకున్నానండి. పసుపు, కుంకుమ, గంధము అండ్ ముగ్గు పెట్టడానికి బియ్యం పిండి, ఫ్లవర్స్, ఫ్రూట్స్, ధూప్ స్టిక్స్ అండ్ అలాగే మ్యాచ్ బాక్స్ అన్నీ తీసుకొచ్చాను. ఒకటి ఉసిరికాయలు ఒకటి నాకు దొరకలేదనమాట, ఇంట్లో లేవు. సరే బయట ఎక్కడైనా తీసుకుందామని చెప్పి చూశాను కానీ టెంపుల్ దగ్గర కూడా దొరకలేదనమాట. ఉసిరి దీపాలు వెలిగిద్దాం అనుకున్నాను, ఇంకా అదొకటి మిస్ అయింది. మామూలు దీపాలు ఇంటి దగ్గర ఇట్లా ఒక చిన్న ఎయిర్ టైట్ బాక్స్లో మనకి ఇవి ఉంటాయి కదా, లోటస్ ఫ్లవర్ వత్తులు ఉంటాయి కదా, వాటిని ఇట్లా ఆయిల్లో నానబెట్టుకొని తెచ్చుకున్నానండి. ఇంటి దగ్గర నుంచి కొత్త మట్టి ప్రమిదలు కూడా తీసుకొచ్చాను. సో వీటిలో ఇంకా ఉసిరి దీపాలు వెలిగించాలని ప్లానింగ్ ఉండే, బట్ ఉసిరి దీపాలు దొరకలేదు. నార్మల్గానే దీపాలు వెలిగించాను. ఇక్కడ మనం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, మనకి టెంపుల్ దగ్గర కూడా దొరుకుతూ ఉంటాయి. బట్ ఇంకా నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను, అదొక సాటిస్ఫాక్షన్ అన్నమాట.
సో నా బర్త్డేకి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా సేమ్ ఇలాగే దీపారాధన చేసుకున్నాను. అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది, అలాగే శివుడి టెంపుల్ రెండు కలిసి ఉంటాయన్నమాట. సో అక్కడ కూడా ఇట్లా దీపారాధన చేసుకున్నాను. సో ఇక్కడ ఇంకా దీపారాధన చేశాను. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అర్ధనారీశ్వర స్వామికి ఆపోజిట్లోనే అనమాట నేను దీపారాధన చేసింది. సో ఇక్కడ చిన్న చిన్న టేబుల్స్ ఇట్లా వేసి ఉంటాయి. మెయిన్ గోపురంకి మెయిన్ టెంపుల్ ఉంటుంది కదా మనకి, దానికి ఆపోజిట్లో నేను దీపారాధన చేశాను. టెంపుల్ అయితే నాకు చాలా బాగా అనిపించిందండి. మేము వెళ్ళినప్పుడు ఈ టెంపుల్ని కన్స్ట్రక్షన్ చేయించినటువంటి చైర్మన్ గారు వచ్చారు. సో ఆయన టెంపుల్ విశిష్టత అదంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. మామూలుగా అయితే మనకు తెలి నాకు తెలిసి ఉండేది కాదు మెయిన్గా దీని విశిష్టత ఏంటి, ఎందుకు కట్టారు ఏంటి అనేది. సో అదృష్టంగా ఆ రోజు ఆయన కూడా వచ్చారు టెంపుల్కి. టెంపుల్ విశిష్టత అవన్నీ కూడా చెప్పారనమాట. అది కూడా క్లిప్పింగ్ నేను కొంచెం యాడ్ చేస్తాను చూడండి. ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటి, ఎందుకు కట్టించారు ఈ టెంపుల్ అనేది. జనరల్గా మనం శివుడికి సంబంధించిన ఆలయాలన్నీ కూడా చూస్తూ ఉంటాం. ఎక్కడైనా శివలింగమే ఉంటుందండి. పార్వతీ అమ్మవారు శివుడి పక్కన ఉండడం అనేది చాలా రేర్ అనమాట. సో అమ్మవారిని స్వామివారిని ఇద్దరిని ఒకే దగ్గర పెట్టాలి అనే కాన్సెప్ట్తోని ఈ టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ చేయించారంట.
ఎందుకంటే సృష్టిలో ఇప్పటి వరకు మనమందరం కూడా ఆ శివపార్వతులని చాలా తప్పుగా పూజ చేస్తూ ఉంటాం. మీరు ఎక్కడ శివాలయంకి వెళ్ళినా కేవలం శివుడికి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అక్కడ అమ్మవారిని కలిపే పూజించారు. పక్కనే మళ్ళీ అమ్మవారి గర్భగుడి ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా కేవలం అమ్మవారికి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ అమ్మవారిని అయ్యవారిని వాళ్ళిద్దరినీ కలిపి ఎక్కడ కూడా కలిపి పూజించారు. సో ముఖ్యంగా మాకు అమ్మవారు ఇచ్చిన ఆదేశం వాళ్ళిద్దరినీ కలిపి పూజించడం. ఇక్కడికి వచ్చే భక్తులకు అందరికీ కూడా వాళ్ళిద్దరిని ఎందుకు కలిపి పూజించాలనే విషయాలు మాకు కొన్ని అమ్మవారు చెప్పడం జరిగింది. అవే విషయాలన్నీ ఇక్కడ మీకు చెప్పబోతున్నాను. ఇంకొక విషయం కూడా, అసలు అర్ధనారీశ్వరుల గురించి మనకేం తెలుసు? ఎవ్వరికీ కరెక్ట్గా తెలియదు. మనకు తెలిసిన స్టోరీలు ఏంటంటే ఒక ఋషి శాపం వల్ల వాళ్ళిద్దరు ఐదు ఒకటైరని అంటారు, లేకపోతే శివుడు అమ్మవారికి సగభాగం ఇచ్చిండని చెప్తూ ఉంటారు. ఇది మాత్రమే మన అందరికీ అర్ధనారీశ్వర రూపం గురించి కానీ అర్ధనారీశ్వర చరిత్ర గురించి మాత్రం ఎవరికీ కరెక్ట్గా తెలియదు. సో ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు చాలా ముఖ్యమైన సృష్టికి మూల కారణమైన రూపం అది. సృష్టికి మూల కారణమైనదే ఈ అర్ధనారీశ్వర రూపం, కానీ ఎవరికి కూడా కరెక్ట్గా తెలియదు. సో ఇక్కడ కొంచెం జాగ్రత్తగా వినండి. సో ముందుగా ప్రతి సోమవారం మనం శివుడికి అభిషేకం చేస్తూ ఉంటాం కదా. అసలు శివయ్యకు ఏమి ఇష్టం? పాలు, ఇంకా పంచామృతం, ఇంకా విభూది, భస్మం, ఏకబిల్వం, మారేడు దళాలు, అంతేనా? అమ్మవారి ఇష్టం కదా.
ఇప్పుడే చెప్పినా మీకు, ఇప్పుడే మనం ఏం తప్పు చేస్తున్నాం అనే విషయం ముందే చెప్పిన, స్టార్టింగే చెప్పినా అప్పుడే మర్చిపోయారు మీరు కదా. సో అందుకోసంకనే మన మైండ్లో అమ్మవారు అనే విషయమే ఉండదు ఆయనతో పాటు. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ సృష్టిలో ఆయనకి ఇష్టమైనది కేవలం అమ్మవారు మాత్రమే. ఈ సృష్టిలో ఆయనకు అత్యంత ఇష్టమైనది కేవలం అమ్మవారు మాత్రమే. సో మీరు పూజ చేసే దాంట్లో కూడా ఆయనకి ఇష్టమైన వస్తువులు మూడంటే మూడే. ఒకటి కుంకుమ, రెండు భస్మం, మూడు ఏకబిల్వం. ఈ పాలు నీళ్లు ఆయనకు పోసినా పోయకపోయినా ఆయనకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ మూడు మాత్రం కూడా మీరు తెలియకుండానే అమ్మవారిని తీసుకుపోయి ఆయనకు పెట్టేస్తుంటారు, సమర్పించేస్తుంటారు. ఎలా అనేది కుంకుమ పెడితే శివుడు రుద్రుడు అవుతాడని మన మైండ్లో వేసిర్రు, అందుకొనికే ఎవరు కుంకుమ పేరు తీసుకోరు. మరి అమ్మవారిని దేంతో పూజ చేస్తారు మీరంతా? కుంకుమ స్వయానా పార్వతీదేవి స్వరూపము. కుంకుమని ఆయనకు సమర్పిస్తే స్వయానా అమ్మవారినే మనం ఆయనకు సమర్పిస్తున్నట్టు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, శక్తి లేనిదే శివుడు లేడు, శక్తి లేనిదే ఈ సృష్టి లేదు, శక్తి లేకపోతే శివయ్య శవంతో సమానం అని చెప్తూ ఉంటారు. సో ఈ ఆలయంలో కూడా మీరు విగ్రహాన్ని చూస్తే ఆయన కుంకుమ ఉంటుంది, అమ్మకేమో పసుపు ఉంటుంది. పసుపుని శివయ్య స్వరూపం అని చెప్తూ ఉంటాం మనం కదా. శివయ్య అమ్మకి ఏ స్థానం ఇచ్చిండో తెలుసా మీకు? అమ్మ పాదాలకు కూడా పసుపు పెడుతూ ఉంటారు కదా. మీ అందరు కూడా పాదాలకు పసుపు పెట్టుకుంటూ ఉంటారు. అంటే శివయ్య దృష్టిలో ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా ఆ శక్తి స్వరూపిణి కిందనే చూస్తూ ఉంటారు. సో అందుకోసంగానే కుంకుమని ఆయనకు సమర్పిస్తే స్వయానా పార్వతీదేవిని ఆయనకు మనం సమర్పించినట్టు. రెండోది భస్మం. భస్మం ఎందుకు ఇష్టం ఆయనకు? శ్మశానవాసి. ఇంతే కదా మనకు తెలిసింది. ఇది మాత్రం కాదు, దక్షయజ్ఞం మన అందరికీ తెలుసు, సతీదేవి దహనం. సో ఆమె లేని లోకం నాకు వద్దు, ఆమె స్పర్శలోనే నేను బతకాలని చెప్పి ఆ భస్మాన్ని మాత్రమే ఆయన రుద్దుకున్నాడు, ఆమె స్పర్శ కోసమే కాదు. కానీ మనము ఇవాళ రేపు చూస్తున్నాం ఆ శ్మశానవాసి పేరని చెప్పి లేని లేని చండాలను తీసుకొచ్చి ఆయన మీద పోస్తూ ఉంటారు. ఆ తప్పు మీరు చేయకండి, చేసే వాళ్ళని ఆపండి. అందుకోసం కానీ ఈ ఆలయంలో భస్మం అనేది ఉండదు, ఎందుకంటే అమ్మని ఆయనతో పాటు ఇక్కడ ఉంది కాబట్టి. మూడోది ఏకబిల్వం. ఏకబిల్వం శివార్పణం అంటూ ఉంటారు. శివుడికి అత్యంత ఇష్టమైనది. ఆ ఏకబిల్వాన్ని సమర్పిస్తే శివయ్య సంపూర్ణమైపోతాడని చెప్తూ ఉంటారు కదమ్మా. ఎందుకని? అందులో మనకు తెలిసిన లక్ష్మీ, సరస్వతి, పార్వతి అంటారు, లేకపోతే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అంటారు, త్రినేత్రం అంటారు, త్రిశూలం అంటారు, అంతే కదా. ఇవన్నీ ఉన్నాయి ఆ ఏకబిల్వానికి సంబంధించి. మరి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఆయన్నే ఉన్నాడు కదా, లక్ష్మీ సరస్వతిని ఆయనకెందుకు ఆయనకెందుకు ఇష్టం సమర్పిస్తే? సో ఇవన్నీ కూడా కావు. ఏకబిల్వం గురించి తెలుసుకునే ముందు ఈ యొక్క రూపం గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇంతకుముందుకే చెప్పిన.
సో ఇదండి ఈరోజుకైతే వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.